ఈరోజు నా పుట్టినరోజు. మా వారు నాకు మాట ఇచ్చారు, తెస్తారో లేదో. పిల్లల కోసం ఏం చేశాను? బిర్యానీయా? టైం సరిపోయిందా? ఇంతకు ఏ వారం వచ్చింది? నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, నా ఛానల్ ముందుకు వెళ్తుంది. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ నా పుట్టినరోజు అండి. ఈ పుట్టినరోజున నా పిల్లలకి నేనేమేమి వంట చేశానో చూడండి. బగారా రైస్ చేశాను, ఇంకా చికెన్ కర్రీ చేశాను, గోంగూర కూడా చేశాను. చాలా రోజులైందండి. అసలు చెప్పాలంటే ఈ మధ్యకాలంలో నేను సరిగ్గా వంటలు కూరలు చేయట్లేదు, సరిగ్గా వెరైటీస్ చేయట్లేదు, నాకే నచ్చట్లేదు. ఏం చేస్తాం, నాకున్న ఇబ్బందుల వల్ల నేను మనసు పెట్టి వంట చేయలేకపోతున్నాను. వాస్తవంగా చెప్పాలంటే ఇదే నిజమండి. నేను నా పిల్లలు కాబట్టి ఎలాగో సర్దుకుపోయి తింటున్నారు. ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయితే అందరు కాదు, ఒక్కొక్కళ్ళు అయితే చాలా గొడవ చేస్తారు కదా. నా పిల్లలు నేను ఏది వండి పెడితే అదే తింటున్నారండి. నాకు ఇష్టం లేదు ఇలానే పెట్టాలని చెప్పి వాళ్ళకి చాలా చేద్దామని మనసులో ఉంటుంది. ఒక్కొక్కసారి మనసు బాగుంటే మన ఇంట్లో పరిస్థితులు బాగోవు. ఏది ఫ్రీగా వండి పెట్టడానికో లేకపోతే మనం తినడానికో కొత్త కొత్తగా ఏదైనా ఆలోచించి బాగా బ్రైట్గా అట్లా ఉండడానికో కొన్ని అనుకూలించవన్నమాట. ఒక్కొక్కసారి చేద్దామని మన ఇంట్లో అన్నీ ఉన్నా కూడా ఒంట్లో బాగలేకో ఇలా రకరకాల కారణాల మూలంగా అని మనం కొన్ని ఆపేసుకుంటూ ఉంటాం కదా. అలాగే ఒకటి బాగుంటే ఒకటి బాగుండదు, ఫైనాన్షియల్గా బాగుంటే ఆరోగ్యపరంగా బాగోదు, ఆరోగ్యపరంగా హుషారుగా ఉన్నామంటే మెంటల్ కండిషన్ బాగుండదు. ఇలా ఏదో ఒక చికాకులు నా చుట్టుముట్టి నన్ను ముందుకు వెళ్ళనీయకుండా చేస్తున్నాయండి. వీటి మధ్య నా బర్త్డే అయితే వచ్చేసింది. నా పుట్టినరోజు మార్చి ఇరవై మూడు అండి. ఇది మార్చి ఇరవై మూడో తారీఖు తీస్తున్న వీడియో. ఇవాళ ఆదివారం వచ్చింది కాబట్టి ఇవాళ పని సెలవే. ఆల్రెడీ రంజాన్ ఉపవాసాలు స్టార్ట్ అయినాయి కదా. మాకు కొంచెం మాకు అంటే ఈ బజ్జీల బళ్ళు, పునుగుల బండ్లు ఇవ ఇవన్నీ వేసే వాళ్ళకి ఈ నెల రోజులు బాగుంటుంది. వాళ్ళందరూ వచ్చి బాగా తీసుకెళ్తారు కాబట్టి బిజినెస్ ఎక్స్ట్రా జరుగుతుందన్నమాట. నాది చిన్న బండి కాబట్టి ఎంతో కొంత ఒక ఐదారుగురైనా సరే నాకు కూడా బేరం బాగుంటుంది. ఇది చేస్తూనే మరి ఆదివారం కూడా సెలవు పెట్టాలా, ఈ నెల రోజులు కూడా నువ్వు సెలవు పెట్టకుండా కష్టపడవచ్చు కదా అంటే, నేను ఇప్పటి వరకు పని చేసి ఏమన్నా వెనకేసానా, ఏదైనా సంపాదించానా అంటే ఏమీ లేదండి. అందుకని చెప్పి మనం ఇప్పటి వరకు ఏమైనా చేసేది ఉందా లేదని చెప్పి మనసుకి నాకే ఇష్టం లేదు, సెలవు తీసుకుందామనే తీసుకున్నాను. అదే ఒక రూపాయి దాచుకునే వాళ్ళు సంపాదించుకునే వాళ్ళు అయితే సంపాదన మీద ఎగబడి వెళ్ళిపోతారు కదా. ఏది సేవింగ్స్ బాగా చేసేవాళ్ళు మనకి మనం చేసుకున్న దానికి తినేదానికి బొటాబొట్టిగా సరిపోతే ఇంకా ఆదివారం కూడా రెస్ట్ తీసుకోకుండా చేద్దామన్న ఆలోచన ఉంటుందా? ఉండదు కదా. సేవింగ్స్ చేసి డబ్బులు బాగా కనిపిస్తూ ఉంటే ఆ ఉత్సాహం అనేది వేరేగా ఉంటుంది. మాకంటే ఇంకా నా విషయం మీకు తెలిసిందే కదా, అందుకని చెప్పి నేను సెలవే తీసుకుంటాను. ఈ నెల రోజులు కూడా చేసుకుంటే ఒక రూపాయి ఇచ్చిందిలే కానీ మిగిలిపోయేంత ఏం రావు. రోజు అమ్మకం మీద ఇంకొక రెండు మూడు వందలు ఎక్స్ట్రా ఎక్స్ట్రా అమ్ముతాము, అంతకు మించి ఏం లేదు. మరి వారమంతా కష్టపడి ఒక ఆదివారం కూడా సెలవు లేకపోతే మనం చేయలేం కదండి. మళ్ళీ సోమవారం నుంచి సాటర్డే వరకు, మళ్ళీ శనివారం వరకు మళ్ళీ వర్క్ చేయాలి. ఆదివారం ఎప్పుడు వచ్చిందా చూడాలి. ఇవాళ ఆదివారం కదా, వంట పొద్దున్నే నేనేం స్టార్ట్ చేయలేదండి. మీకు అందరికీ తెలిసిందే, నేను లేటుగానే లేస్తాను. ఎప్పుడు సండేస్ అనమాట, ఎనిమిది తొమ్మిదింటి దాకా నిద్రపోతాను. ఆ రోజు పిల్లలకు కూడా సెలవే కాబట్టి లేటుగానే లేస్తాము మేము. అప్పుడు లేచి అంట్లన్నీ తోముకొని, అంట్లు ఎన్ని పడతాయి మీకు తెలుసు కదా, మన ఇంట్లో అంట్లు మాత్రమే కాదు టిఫిన్ అంట్లు కూడా ఉంటాయి కాబట్టి అక్కడ బండి దగ్గర నుంచి తీసుకొచ్చిన అంట్లు ఇవి అవి తోమేసరికి నాకు పది దాటింది. ఆ తర్వాత కొంచెం ఇల్లంతా తుడుచుకొని అంతా చేసేసరికి ఏమో పదకొండున్నర. ఇంకా మనకి వంటకి కావాల్సినన్ని తెచ్చుకునేసరికి ఇంకా ఆలస్యం అనమాట. టోటల్గా నేను పన్నెండు గంటలకైతే వంట స్టార్ట్ చేశానండి. పన్నెండు గంటలకు వంట స్టార్ట్ చేస్తే మనం పెద్ద పొయ్యి మీద అది బయట పెట్టి వంట చేస్తున్నాం కాబట్టి ఒకదాని తర్వాతే వంట చేయాలి. అంటే ఇంట్లో పొయ్యి మీద చిన్న పొయ్యి మీద పెడితే కనుక రెండు పొయ్యిలు ఉంటాయి కాబట్టి గోంగూర చిన్న పొయ్యి చిన్న మంట అయినా కూడా గోంగూర పక్కన పెట్టినా కూడా ఒకటి దాని అంతటా అది అయిపోతూ ఉంటుంది కదా. ఒక బండే అవడంతో నేను బయటే పెట్టాను. ఓ దాని తర్వాత ఒకటి వండేసరికి చూడండి, అన్నం తినేసరికి కరెక్ట్గా మూడు గంటలైంది. మధ్యాహ్నం ఒంటి గంటకు తినవలసిన భోజనం మూడు గంటలైందనమాట. మరి సింపుల్గా వండేసుకుందామంటే నా మనసుకు అసలు ఇష్టమే లేదండి. ఎందుకంటే మనం రోజు ఇలానే సింపుల్గా లాగిచ్చేస్తున్నాం, పిల్లలు ఏదో అడగట్లేదని చెప్పి ఏదన్నా కానీ లాగిచ్చేస్తున్నాం. ఇవాళ సండే అయినా అందులోనూ నీ birthday.